Hi friends, ఈ రోజు నేను చెప్పబోయే దేశం ఎలాంటిదంటే, ఈ దేశం మొత్తం జనాభా వెయ్యి మంది కూడా ఉండరు. ఈ దేశం సైజులో మన దేశంలో ఒక గ్రామం కన్నా చిన్నగా ఉంటుంది. ఇది ఒక సిటీ స్టేట్. ఆ దేశం మరేదో కాదు, వాటికన్ సిటీ. ఎస్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకు నేను వాటికన్ సిటీ గురించి అమేజింగ్ అండ్ interestingfacts చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ దేశం official name state of Vatican City. Rome నగర ప్రాంతంలో గల ఒక స్వతంత్ర రాజ్యం. ప్రపంచంలోకెల్లా వైశాల్యంలోనూ జనాభాలోనూ కూడా అత్యంత చిన్న దేశం. ఈ దేశం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏర్పడింది. దీని వైశాల్యం దాదాపుగా నూట పది ఎకరాలు, అంటే భారతదేశంలో ఒక చిన్న గ్రామం కంటే తక్కువ. రెండు వేల పంతొమ్మిది జనాభా లెక్కల ప్రకారం ఈ దేశ జనాభా ఎనిమిది వందల ఇరవై ఐదు మంది మాత్రమే. వాటికన్ సిటీ అధికారం అంతా పోప్ చేతిలోనే ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత ఈ దేశంలో ఒక్కరు కూడా జన్మించలేదు. ఈ సిటీ మొత్తంలో కేవలం ఒక హాస్పిటల్, ఒక రెస్టారెంట్ మాత్రమే ఉంది. ఈ దేశం ఎంత చిన్నది అయినప్పటికీ కూడా చాలా మంది పర్యాటకులు ఎక్కువగా ఇష్టపడే దేశం ఈ వాటికన్ సిటీ. ఇక్కడ చూడడానికి పర్యాటక ప్రదేశాలంటూ ఎక్కువగా ఏమీ లేవు. అయినా ప్రతి సంవత్సరం అరవై లక్షల మంది ఈ వాటికన్ సిటీకి వస్తుంటారు. ఈ దేశంలో వంద శాతం క్యాథలిక్స్ మాత్రమే ఉంటారు. Vatican City official language Italian. ఇక్కడ లాటిన్ కూడా మాట్లాడతారు. ఈ దేశం చిన్నదే అవ్వచ్చు, కానీ ఒక దేశానికి కావాల్సినవన్నీ ఉన్నాయి. Post office, radio station, railway station తో పాటు వివిధ రకాల నెట్వర్క్లో అన్నీ ఉన్నాయి. ఈ దేశం పౌరులకి పాస్పోర్ట్, లైసెన్సులు కూడా ఉంటాయి. Vatican City Roman Catholic church యొక్క ప్రధాన కార్యాలయం. ఇది పోప్ నివాసం మరియు పురాతన రోమన్ నిర్మాణాలకు నిలయం. ముఖ్యంగా క్రైస్తవులకి ఈ వాటికన్ సిటీ ప్రముఖ ధార్మిక స్థలం. ఇది రోమ్ బిషప్ పోప్ పాలించే ఒక మతపరమైన రాచరిక దేశంగా ఉంది. ఇక్కడ రాజ్యాధినేత అయిన మతాధిపతిని ఎన్నిక ద్వారా ఎంచుకునే వ్యవస్థ కలిగి ఉంది. వాటికన్ సిటీలోని అత్యున్నత రాజ్య కార్యనిర్వాహకులకు వివిధ జాతీయ మూలాలకు చెందిన క్యాథలిక్ మతాధికారులుగా ఉన్నారు. వాటికన్ నగరంలో Saint Peter's Basilica, Sistine Chapel, Vatican museums వంటి మతపరమైన సాంస్కృతిక ప్రదేశాలు ఉన్నాయి. ఆయా ప్రదేశాలు ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ చిత్రాలు, శిల్పాలను కలిగి ఉన్నాయి. ఈ దేశం మతపరమైన ధార్మిక స్థలం అయినప్పటికీ ఇది పాపులర్ టూరిస్ట్ డెస్టినేషన్ గా ప్రాచుర్యం పొందింది. ఈ రాష్ట్రం భౌగోళిక ప్రదేశమైన వాటికన్ హిల్ నుండి ఈ పేరుని తీసుకోబడింది. వాటికన్ అంటే ఉద్యానవనం అని అర్థం. రోమన్లు వాటికన్ ఎజర్ అని పిలువబడే సాధారణ ప్రాంతంలో ఉన్నది కనుక ఇది వాటికన్ భూభాగం అయింది.
వాటికన్ సిటీ ప్రత్యేక ఆర్థిక వ్యవస్థకు పోస్టేజ్ స్టాంప్స్ అమ్మడం, tourism, entrance fees to museums మరియు ఇక్కడి ప్రచురణలు సేల్ చేయడం ద్వారా ఈ సిటీ స్పెషల్ ఎకానమీ అని చెప్పొచ్చు. వాటికన్ సిటీకి ఇటలీ దేశంతో రెండు మైళ్ళ సరిహద్దు కలిగి ఉంది. నగరం నేయ్ వర్క్ సెంట్రల్ పార్క్ పరిమాణంలో ఒకటి బై ఎనిమిదో వంతు ఈ దేశం ఉంది. ఈ దేశం సంపూర్ణ రాచరికం ద్వారా పాలించబడుతుంది. పోప్ రాష్ట్రానికి అధిపతి. వాటికన్ సిటీ దేశం మొత్తం కూడా ప్రపంచంలోనే యునెస్కో వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందిన ఏకైక దేశం. వాటికన్ మ్యూజియంలు తొమ్మిది మైళ్ళ పొడవుంటాయి మరియు వాటిలో చాలా కళలు, పెయింటింగ్లు అందుబాటులో ఉంటాయి. ఇది ప్రపంచంలోని అతిపెద్ద కళల సేకరణలో ఒకటి. పోప్ జూలియస్ టూ పదహారవ శతాబ్దం ప్రారంభంలో ఈ మ్యూజియంను స్థాపించారు. ప్రపంచంలో ఉన్నటువంటి అతి చిన్న దేశం ఏదంటే అందరికీ మొదట గుర్తొచ్చేది యూరప్ దేశాల్లో ఒకటైన వాటికన్ సిటీ. అయితే ఈ దేశంలో ఎక్కువగా మత గురువులు నివాసం ఉంటారు. ప్రస్తుతం ఈ దేశానికి గియుసెప్ బెర్టెలో అధ్యక్షుడిగా ఉన్నాడు. ఈ దేశం యొక్క కరెన్సీని యూరో అంటారు. అయితే ఈ దేశంలో ఎనిమిది వందల ఇరవై ఐదు మంది జనాభా ఉన్నప్పటికీ వీరందరూ వాటికన్ సిటీకి చెందిన సొంత పౌరులు కాదు. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పటి వరకు ఒక్క మహిళ కూడా లేదు. అయితే ఈ దేశంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాల్లో పనిచేసేందుకు ఇటలీ దేశం నుంచి దాదాపుగా రెండు వేల నాలుగు వందల మంది ఉద్యోగులు తరచూ వాటికన్ సిటీకి వచ్చి వెళ్తూ ఉంటారు. కానీ వీరిలో ఎవరికి వాటికన్ సిటీలో నివాసం ఉండేందుకు అనుమతి లేదు. ఈ దేశం ప్రపంచ విస్తీర్ణంలో చిన్నదే అయినప్పటికీ భద్రతా విషయంలో మాత్రం చాలా కట్టుదిట్టంగా ఉంటుంది. పోప్ వ్యక్తిగత సైన్యంలో నూట ముప్పై ఐదు మంది స్విస్ గార్డ్స్ ఉన్నారు. ఐదు వందల సంవత్సరాలకు పైగా పోపుకు సైన్యం రక్షణ కల్పిస్తుంది. ఇందులో భాగంగా ఈ దేశపు ఆర్మీలో పనిచేయాలంటే ప్రభుత్వం నిర్వహించే పలు కఠినమైన టెస్టులు పాస్ అవ్వాల్సి ఉంటుంది. అంతేకాదు, ఉద్యోగం చేస్తున్నంత కాలం పెళ్లి కూడా చేసుకోకూడదు. అయితే తమ పదవీ కాలం ముగిసిన తర్వాత పెళ్లి చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ దేశపు రక్షణ భద్రత సిబ్బందిగా పనిచేయాలంటే ప్రభుత్వం ఎంపిక చేసిన మహిళలతోనే లైంగిక సంబంధాలు కలిగి ఉండాలి. అలా కాకుండా ఆర్మీలో పనిచేస్తున్న సమయంలో ఇతర మహిళలతో అక్రమ సంబంధం పెట్టుకుంటే కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సెయింట్ పీటర్స్ బసిలికా అనేది కోర్డి యమసాక్రో బసిలికా తర్వాత ప్రపంచంలోని రెండవ అతిపెద్ద క్రైస్తవ చర్చ్. ఈ చర్చిని పూర్తి చేయడానికి నూట ఇరవై సంవత్సరాలు పట్టింది. ఇది నాలుగు వందల అడుగుల పొడవు మరియు నూట ముప్పై ఎనిమిది అడుగుల డయామీటర్ని కలిగి ఉంది. చర్చి పద్దెనిమిది వేల చదరపు గజాల్లో నిర్మించారు. సెయింట్ పీటర్స్ బసిలికా ప్రపంచంలోనే అతిపెద్ద క్యాథలిక్ చర్చిగా ఉంది. ఇటాలియన్లు ఇటాలియన్ ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించే బదులు వారి పన్నుల్లో ఎనిమిది శాతం వాటికన్ సిటీకి విరాళంగా ఇవ్వవచ్చు. అలా విరాళం ఇచ్చిన డబ్బుని వాటికన్ సిటీ మెయింటెనెన్స్ కి ఉపయోగిస్తారు. అలాగే వాణిజ్యం కోసం ఎటువంటి వస్తువులను ఉత్పత్తి చేయనందున ఈ దేశం జీడిపిని కలిగి లేదు.
Friends, Pope John Paul two May పదమూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన వాటికన్ సిటీలో హత్యాయత్నానికి గురయ్యారు. ఆసక్తికరంగా తనను చంపడానికి ప్రయత్నించిన వ్యక్తిని ఆయన క్షమించి వదిలేశాడు. ఈ దేశపు ఆర్మీలో పనిచేసే ఉద్యోగులను పొరుగు యూరప్ దేశాల నుంచి దిగుమతి చేసుకుంటారు. అయితే వాటికన్ సిటీ భద్రతా విషయంలో కఠిన చర్యలు తీసుకున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా క్రైమ్ రేట్ నమోదయ్యే దేశాలలో మొదటి స్థానంలో ఉంది ఈ దేశం. కాగా ఈ దేశంలోని పురాతన ఆలయాలు, సుందర వనాలు చూసేందుకు వచ్చినటువంటి పర్యాటకులు ఎక్కువగా దొంగతనాల బారిన పడుతుంటారు. అయితే ఈ దేశంలో పర్యాటకులు తమ వస్తువులను పోగొట్టుకుంటే పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ పెద్దగా ఫలితం ఉండదు. అలా కాకుండా పర్యాటకులను కిడ్నాప్ చేయడం, బెదిరించడం, అత్యాచారం చేయడం వంటివి చేస్తే మాత్రం శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. ఈ చిన్న దేశానికి జైలు లేదు, పైగా ఒకే ఒక న్యాయమూర్తి ఉన్నాడు. ఆ విధంగా దోషులుగా తేలిన వారిని కేవలం పొరుగున ఉన్న ఇటలీకి మార్చబడతారు. ఫ్రెండ్స్, ప్రపంచంలో విడాకుల చట్టాలు లేని రెండు దేశాలు మాత్రమే ఉన్నాయని మీకు తెలుసా? అవును, ఒకటి ఫిలిప్పీన్, రెండోది వాటికన్ సిటీ. ఈ రెండు దేశాల్లో కూడా డివోర్స్ అనేవి ఉండవు. వాటికన్ మ్యూజియంని ప్రతి సంవత్సరం సుమారు ఐదున్నర మిలియన్ల మంది పర్యాటకులు సందర్శిస్తుంటారు. దేశం యొక్క చిన్న పరిమాణాన్ని బట్టి చూస్తే ఇది భారీ సంఖ్య అనే చెప్పొచ్చు. ఈ దేశంలోని నివాసితులు చాలా వరకు వైన్ తాగుతారు. ప్రతి వ్యక్తి దాదాపు యాభై నాలుగు లీటర్ల వైన్ తాగుతారు. ఈ నగరంలోని రేడియో స్టేషన్ ఇరవై విభిన్న భాషలలో ప్రసారం చేస్తుంది. ఈ నగరం చుట్టూ ఎటువంటి మందపాటి గోడలు ఉండవు. వాటికన్ సిటీకి పుష్కలంగా ఎంట్రీ పాయింట్లు ఉంటాయి మరియు యాక్సెస్ పొందడానికి ఒక మెటల్ డిటెక్టర్ని పాస్ చేయాల్సి ఉంటుంది. పదహారవ శతాబ్దం నుండి జాన్ పాల్ టూ మాత్రమే ఇటాలియన్ కాని పోప్. అతను చాలా తరచుగా ప్రయాణించే పోప్ కూడా. ఇప్పటి వరకు దాదాపుగా నూట ముప్పైకి దేశాలకు పైగా ఆయన సందర్శించాడు. అపోస్టోలిక్ ప్యాలెస్ పోప్ యొక్క అధికారిక నివాసం. దీన్ని పాపల్ ప్యాలెస్ మరియు వాటికన్ ప్యాలెస్ అని కూడా పిలుస్తారు. ఇది ఏప్రిల్ ముప్పై పదిహేను వందల ఎనభై తొమ్మిదిన ప్రారంభించబడింది. ప్రపంచంలో నిరంతర వారసత్వ రాచరికం ఉన్న ఏకైక దేశం కూడా ఇదే. ఈ దేశం సొంత ఫుట్బాల్ జట్టును కూడా కలిగి ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ నుంచి మరిన్ని అప్డేట్స్ పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.